డెబ్బై మూడవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మరి ఇరవై ఆరో తారీఖున తలపెట్టినటువంటి బైక్ ర్యాలీని విజయవంతం చేయడానికి మహిళల తరపున మా వంతు కృషి మేము చేస్తామని మేము తెలియపరుస్తున్నాము. ఎందుకంటే మహిళలకు పురుషులతో పాటు సమానంగా ఓటు హక్కే కాదు, ఆస్తి హక్కే కాదు, విద్యా హక్కు, అన్ని హక్కులు కూడా మహిళలకు మరి కల్పించినటువంటి మహానుభావుడికి మహిళలు అందరం కలిపి ర్యాలీలో పాల్గొంటామని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
దినోత్సవాన్ని పురస్కరించుకొని రేపు ఇరవై ఆరో తారీఖున ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఆధ్వర్యంలో లాలాచెరువు నుండి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజ్యాంగం మహనీయుడు అంబేద్కర్ గారు రచించి సాధించి పెట్టినటువంటి హక్కులను భవిష్యత్ తరాల వారికి, ముఖ్యంగా యువకులకు, మహిళలకు తెలియపరచాలనే మంచి ఉద్దేశంతో మా కమిటీ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అంబేద్కర్ గారు ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా ఆయన అందరి వాడిగా మేము తెలియపరచాలని మంచి ఉద్దేశంతో ఈ సంకల్పం నెరవేర్చాం. మీ పత్రికల విలేకరుల ద్వారాగా మేము RAJAHMUNDRY ఉమ్మడి జిల్లా, ప్రత్యేకంగా RAJAHMUNDRY జిల్లా ప్రజలకు, ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు, బీసీలకు కూడా ఈ ర్యాలీలో అందరూ పాలిభాగస్వాములను ఆహ్వానం పలుకుతున్నాం. జై భీమ్.
ఈ నెల ఇరవై ఆరో తారీఖున డెబ్బై మూడవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమహేంద్రవరం ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఐక్యవేదిక తరపున మేము ఒక ర్యాలీని తలపెట్టాం. అది లాలాచెరువు సెంటర్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి central jail, Ast college, Y junction, Kambala Cheruvu, Devi చౌక్ల మీదుగా గోకార్ బస్టాండ్ అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఈ ర్యాలీ జరుగుతుంది. ఇది ఉదయం పది గంటలకే ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ ర్యాలీలో మా ముఖ్య ఉద్దేశం ఒకటే, రాజ్యాంగాన్ని కొన్ని దుష్టశక్తులు తూట్లు పొడిచే విధంగా వ్యవహారాలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరుడి మీద, ప్రతి భారతీయ పౌరుల మీద కూడా ఉంది. ఎందుకంటే మహిళలకు కూడా పురుషులతో పాటు సమాన ఓటు హక్కు, సమాన ఆస్తి హక్కు కల్పించి రాసిన ఈ రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో ముందు చూపుతో ఆలోచించి అన్ని వర్గాల వారికి సమానంగా, ఒక ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకే కాదు, అన్ని వర్గాల వారిని సమానపరుస్తూ సమతూకంగా రాసిన ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుల మీద ఉందని మేము ఈ విధంగా ఇరవై ఆరో తారీఖున తలంపెట్టే ర్యాలీకి అందరూ కూడా హాజరయ్యి, ముఖ్యంగా మహిళలను కూడా అధికంగా ఆగ హాజరుపరిచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మా కమిటీ తరపున మేము పిలుపునిస్తున్నాం.
అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు, అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు. జై భీమ్, జై భీమ్, జై. జయప్రదం చేయండి రాజ్యాంగ దినోత్సవాన్ని, చేయండి రాజ్యాంగ దినోత్సవాన్ని, జయప్రదం చేయండి రాజ్యాంగ దినోత్సవాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్.